Good news. Central America Leo MBBS, just 34 लाख्स कोलम सेंट्रल यूनिवर्सिटी नमस्कार वेलकम धर्म मार्ग विजेता कार्यक्रम की स्वागतम ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త పూర్వపు యాదగిరిగుట్ట అర్చకులు రిటైర్డ్ ఆంధ్ర ఉపన్యాసకులు డాక్టర్ సంధువుల కృష్ణమాచార్యులు గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం అండి ఇప్పుడు మనకు ప్రతి విషయంలో ఎన్నెన్నో మంచి చెడు వచ్చినట్టుగానే ఈ విషయంలో కూడా సాయిబాబాను ఎక్కువగా ఆరాధించే వాళ్ళు ఉన్నారు కానీ సాయిబాబా దేవుడే కాదు ఆరాధించకూడదు అని కొంతమంది మరి అసలు ఎవరు నిజమైన గురువు మనం ఆ రోజు ఎవరిని ఆరాధించాలి అందరు గురువులే లోకమే గురుత్వం మంచి అక్కడ గురువే ఒక్క ఉదాహరణ చెప్తాను గురువు లఘు ఛందస్సు లోపల వస్తుంది పాఠాలలో ఛందస్సు గురువు గురువే లఘు లఘువే కనుక గురువులు ఉత్తమలైన గురువులు సాయిబాబా కాని ఎవ్వరే కానీ లోకానికి హితం చేసి మంచి చేస్తే గురువే ఇన్నారా గురువు అనేవాడు ఏంటి అజ్ఞాన అంధకారాన్ని దూరం చేసేవాడు కనుక గురు పూర్ణిమ దీనికే వ్యాస పూర్ణిమ అంటారు ఇప్పుడు మనం వ్యాస పూర్ణిమ వ్యాస పూర్ణిమ గురు పూర్ణిమ మనం ఎన్నో పేర్లు మార్చుకుంటున్నాం కనుక వ్యాసుడు పద్దెనిమిది పురాణాలతో మొత్తం సమస్తం వ్యాసుడు ఏది చెప్పాడో వ్యాసోచ్చిష్టం జగత్వం అని వ్యాసుడు ఏది చెప్పాడో అది ప్రపంచంలో ఉంది నడుస్తూ ఉంది ఆ వ్యాసుడు తప్పు చేయలేదా అనేవాళ్ళు కొందరున్నారు అంత వేరు అవి వేరు వాటిని మనం తప్పును చూడకూడదు ఎక్కడ కాని ఒకప్పుడు కాలువల నుంచి నీళ్లు వచ్చేవి చెరువులోంచి పారుతూ వస్తుంటే పాఠశాలకు వెళ్తూ దాహానికి ఆ చెడును పైన ఉండే ఆకులు అలములు వాటిని తీసి దోశ హాయిగా తాగి స్కూల్ కు వెళ్లి పాఠం చదువుకొని వచ్చేవాళ్ళం మేము ఇప్పుడు మినరల్ వాటరు కొనుక్కోవాలి ఓ దాంట్లో అనుమానం ఇది ఎన్ని రోజులైంది డేట్ ఉందా ఎందుకు ఇదన్నీ అవసరం ఎందుకు వచ్చింది మనం పొరపాటు జరుగుతుంది కాకూడదు కనుక మనస్సు మంచిది కావాలి గురువు అంధకారాన్ని తొలగించాలి గురుత్వం గురువు గురువే శిష్యుడి శిష్యుడే లఘు లఘువే ఆ అంధకారాన్ని తొలగించడానికి ఉత్తమమైన గురువుని ఎన్నుకో అంతే వరకు ఏ గురువులు అనేది వద్దు మనకు ఉత్తమమైన గురువు ఎన్నుకో కనీసం ఆ రోజైన గురు పూజ చెయ్యి ఆ రోజైనా వ్యాస పూర్ణిమ నాడైన గురువుకు దండం పెట్టు ఆయన నువ్వు ఏ దేవుడు అంటావా ఎవరంటావా ఏమంటావా ఎక్కడికి పోతావు ఎవరికి పోతే వాళ్ళ దేవుడు నేను పట్టుకున్నదే గొప్పని కాదు ఏదైనా మన చూపును బట్టి ఉంటుంది కనుక గురువు గురువే అది గురు పూర్ణిమ ఇప్పుడు తల్లి తండ్రి గురువు దైవం కన్నా ఎక్కువ అంటారు అవును వీళ్ళ ముగ్గురి విషయంలో కరెక్ట్ గా ప్రవర్తించిన వాళ్ళు భగవంతుడు సేవ చేయకపోయినా పర్లేదా తులసిదాస్ చెప్పాడు కదా మొట్టమొదటిది విన్నారా నువ్వు గురువు నువ్వు గురువుకు ప్రాధాన్యం ఇస్తావా దేవుడికా గురువుకే అందుకే కృష్ణం వందే జగద్గురు కృష్ణుడు వందే జగద్గురు అని జగద్గురువు ఎలా అయ్యాడు అది పెద్దది చాలా విషయాల విశేషమైనటువంటి చెప్పినా తక్కువే కృష్ణుడు గురించి కనుక అందుకోసం లోకంలో ఏముంది రాముడు నడిచినట్లు నడువు బిడ్డ కృష్ణుడు చెప్పినట్లు విను రెండు మాటలు చాలు గురు పూర్ణిమకు గురు పూర్ణిమకు రాముడు నడిచినట్లు నడు రామో విగ్రహవాన్ ధర్మ తల్లిదండ్రులు గురువులు వాళ్ళ యొక్క ఎట్లా ఏమిటి ఆచరించి నడిచాడో అలా నడు ఆ కృష్ణుడు ఎలా చెప్పాడు భగవద్గీత చెప్పింది కృష్ణుడు ఎలా చెప్పాడు అలా చెయ్యి కానీ కృష్ణుడు వెన్న దొంగతనం చేశాడు నేను చేశాడు నేను ఇట్లే అంటే తత్వం ఆ అంతర్యాన్ని ఆంతర్యం నీకు తెలియదు కృష్ణ తత్వం తెలియదు తెలిస్తేనా గొప్పది కనుక గురువులు అందుకోసం వ్యాస పూర్ణిమ దక్షిణాయనం ఇది మంత్రకాలం అండి ఈ ఆషాఢ మాసం వీటికి ఏంటంటే గొప్పది యుద్ధాలకు లేవు వర్షాకాలం వర్షాలలో యుద్ధాలు ఉండవు ఊర్లలో ఉంటాం క్రిమి కీటకాలు వస్తాయి వర్షం వచ్చిన క్రిమి కీటకాలు వస్తాయి ఎక్కడికి వెళ్లకుండా నదులు పొంగుతుంటాయి కొట్టుకపోకుండా ఎక్కడ లేకుండా ఇంట్లో ఉండి ఏం చెయ్యి తిని పడుకోవడం కాదు మంత్ర అనుష్ఠానం చెయ్యి గురువు అంటే అగో అది గురువు ద్వారా అందుకున్న మంత్రాన్ని అనుష్ఠ జపం చెయ్యి మంచి పూజలు పుణ్యాలు సంపాదించుకో ఆషాఢ శ్రావణ మాసాలు ఆనందాన్ని చాతుర్మాస దీక్ష అని ఎందుకు పెట్టారు ఇవి ఈ గురు పౌర్ణం నుంచే ప్రారంభ చాతుర్మాస దీక్షలని ఇప్పటి నుంచి ప్రారంభం వాళ్ళ వాళ్ళ నియమాలు దీని నియమాలు మళ్ళీ ఒక నెలనా రెండు నెలల మూడు నెలల నాలుగు నెలల వాళ్ళ ముందు ఏర్పరచుకుంటారు ఆ దీక్షతో ఉంటారు అప్పుడు ఇప్పుడు ఈ దీక్షలో ఉన్నప్పుడు వాళ్ళు ఆ ఊరు దాటి వెళ్ళటం వెళ్ళకుండా శాస్త్రం ఇప్పుడు వెళ్లకు ఎట్లా అవును కొన్ని కాలాలున్నాయి ఆ కాలం శాస్త్రం చెప్పింది ఈ కాలం శాస్త్రం అంటే ఎట్లా ఇండియా కాదు కదా విదేశాలకు కూడా వెళ్ళాల్సి ఉంటుంది వెళ్ళాల్సినప్పుడు ఎట్లా విమానం ఎక్కను నేను సముద్రం ఎక్కను అంటే ఎట్లా శాస్త్రం శాస్త్రం ఉచితమా అనుచితమా నిర్ణయించుకునేది వాళ్లే ఎవరికి వారే కనుక అందు పదహారవ పండగ దాకా పదహారవ పండుగ దాకా పెళ్లి కొడుకు ఇప్పటిదాకా మాట్లాడుకున్న పెళ్లి గురించి ఆ ఇల్లు దాటి బయటకు ఫ్రెండ్స్ వచ్చారు బయటకు వెళ్ళాలా వద్దా వెళ్తాడు వెళ్తాడు మళ్ళీ ఎట్లా అట్లెట్లరా అంటే ఎట్లా కనుక ఎన్నో ఉన్నాయి ఎన్నో నియమాలు చాలా ఉన్నాయి నియమాలు పుష్కళం ఉన్నాయి అంత పాటించడం పాటించకపోవడం ఎవరిని వాడుకో వదిలేసి అయిపోయారు ఎవరి వారి వారి మనస్సుకు చాలు అంతే అక్కడ వాళ్ళు పాటించారా వీళ్ళు పాటించలేదా ఒకటి అలాగే సంకష్టహార చతుర్థి ఆ దానికి గొప్పది దాని పేర్లోనే ఉంది అంత కష్టాలన్నీ దూరం చేసేటవంటి చతుర్థి ఆ చతుర్థి వినాయక చతుర్థి విశ్వసేన చతుర్థి ఏదో చతుర్థి దానికి ఆ రోజన్నా పూజ చేయి కష్టాలున్నాయంటే పూజ చేస్తావు దండం పెడతావు సుఖం ఉంటే గుర్తురాదు కష్టం ఉంటే గుర్తు వస్తుంది కుంతి ఏం కోరుకుంది కుంతి ఒకటే కోరుకుంది ఏం కోరుకుంది కృష్ణ కృష్ణుడు నిర్యాణం కంటే ముందు కుంతిని అడుగుతాడు నీకు ఏం వరాలు కావాలో కోరుకో అత్తయ్యా అన్నాడు నాకేమొద్దు కష్టాలు దిచ్చిపెట్టాడు నిన్నటిదాకా కష్టాలు అనుభవించావు మళ్ళీ కష్టం కష్టం ఉంటే నిన్ను నేను ధ్యానం చేస్తాను కనుక అది గొప్ప అట్లా పెద్దలది మనం పాటిస్తాం పాటిస్తాం కష్టం ఉంటే సుఖం తెలుస్తుంది కారం ఉంటే రుచి షడ్ రుచులు తీపి యొక్క వైభవం రోజు తీపి తింటే కారం యొక్క వైభవం మనం బేగం బజార్ పోతే మా మార్వాడి సెట్లు పెరుగు పులుసు కారం అవన్నీ వేసుకొని ఆయన డబల్ రొట్టెను కలుపుకొని తింటారు ఎందుకు తింటారు వాళ్ళ ఎక్కువ రోజు తీపి తింటారు కంటే కారం రుచి ఎక్కువ మనం కారం ఎక్కువ తింటాం కంటే రుచి ఎక్కువ అన్ని అంతే ప్రేమ సుఖము ఇవన్నీ కష్ట సుఖాలు భార్య భర్త చీకటి పగలు చీకటి కష్టాలు సుఖాలు అన్ని ద్వంద్వె చూడండి మీరు రెండు రెండే ఉంటారు అంతే పూర్ణిమ అమావాస్య అంతే కనుక ఇవి మనం చేసుకుంది ఇక సంకష్ట హార చతుర్థి నాడు కొద్దిగా ప్రార్థన చేసుకుని అభిషేకము ఏవో చేసేస్తే పుణ్య ఫలం ఇప్పుడు ఈ ఈ సంకష్ట చతుర్థి కూడా కొంతమంది వాళ్ళకు అనిపించినప్పుడే ఇబ్బంది చేసుకోవడం కొంతమంది ఇరవై ఒక్క వారాల పాటు అంటారు ఎలా ఎలాంటి ఎలా అని లేదు నువ్వు చేస్తే ఏమొస్తుంది చేయకుంటే ఏమొస్తుంది శాస్త్రాలు పెరుగుతున్నాయి చెప్పేవాళ్ళు పెరుగుతున్నారు ఓ ఎక్కడెక్కడికో పోతున్నారు ఇన్ని వారాలు చెయ్యి ఇన్ని ప్రదక్షిణాలు చెయ్యి ఇది చెయ్యి అది చెయ్యి ఇది చేస్తే ఈ అనుమానం అవుతుంది నీ మనసా వాచ కర్మణ నీ ఇంట్లో నువ్వు చేసుకుంటే చాలు నీ ఇంట్లో నువ్వు చేసుకుంటే చాలు బయట వెయ్యి మందికి అన్నదానం చేసే బదులు నీ ఇంట్లో ఉన్న ఇద్దరు తల్లిదండ్రులకు మంచి అన్నం పెడితే చాలు మళ్ళీ అన్నదానం చేద్దా అని నన్ను అనొద్దు అది అదే అంటే దీన్ని ఈ రకంగా అర్థం చేస్తా అది శివపుటం కాకూడదు అదే బయట కోసం అక్కడ ఏదో పెట్టేసి నేను గొప్ప కోసం కాకూడదు అంటే ఇంట్లో పస్తులు పెట్టే వాళ్ళు చాలా మంది ఉన్నారు తల్లిదండ్రులు అన్న ఉద్దేశం అది వద్దు ఆ అంతవరకు దేవుని గుడికి వెళ్ళి యాభై సార్లు దానం పెడతా ఇంట్లో మాత్రం హాయ్ డాడీ అని వెళ్ళిపోతా నాన్నగారండి ఒకసారి నమస్కారం చేసిన తల్లు తండ్రి పెట్టించుకోడు ఎన్నడైనా తండ్రిని కాళ్ళు ఇలా అనేవాళ్ళు ఉన్నారా ఉన్నారు తక్కువ కాళ్ళ నొప్పులు తండ్రికి వచ్చిన తర్వాత కాళ్ళు ఒత్తుతూ ఉంటే బిడ్డ నీకోసం మీ భార్య చూస్తుందిరా వెళ్ళరా లోపలికి వెళ్ళరా అని తండ్రే పంపిస్తాడు కోడలు అత్తయ్య కాళ్ళు ఒత్తుతూ ఉంటే ఎందుకమ్మా మీ ఆయన దగ్గర పో ఎందుకు వస్తున్నావు మేమిద్దరం హాయి ఉంటాం నువ్వు వెళ్ళిపో అని అత్తనే అంటుంది కానీ అంటున్నారా లేదు ఇంట్లో తల్లిదండ్రికే లేదు ఇక అత్త మామలకి ఎక్కడా అంటే ఒకటంట మీరు కోప్పడద్దు చెప్పండి అత్తలు అలా లేరు కోడళ్లు అలా లేరు అన్నిట్లలో రెండు రకాలుగా కూడా ఇప్పటిదాకా ఇంకా మీరు అర్థం కాదు నేను చెప్పాను కదా శిష్యులు అట్లా లేరు గురు అట్లా లేరు గురు శిష్య సంబంధం పోయింది భార్యాభర్త సంబంధం పోయింది అత్తమామ సంబంధం అన్ని సంబంధాలు విచ్ఛిత్ కుటుంబ వ్యవస్థనే విచిన్నం అయిపోయింది కుటుంబ కుటుంబ వ్యవస్థ అంటే మళ్ళీ అన్ని ఎన్ని మన మీడియా ఉంది ఇక్కడ ఉద్యోగులు అందరూ అధికారులు అందరూ మరి ఇది ఒక కుటుంబం దేశం ఒక కుటుంబం ముఖ్యమంత్రికి రాష్ట్రం ఒక కుటుంబం దేశానికి దేశం ఒక కుటుంబం అందరూ బాగుంటే నిత్య కళ్యాణం పొత్తు కాబట్టి ఇది నా కుటుంబం నా కొరకు అనుకుంటే చాలు కాబట్టి ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారాలు ఉండవు మంత్రులు ఇంత్రులు వీళ్ళంతీ ఇవి ఉండవు ఇవన్నీ ఉండవు మళ్ళీ ఇప్పుడు ఎందుకు వచ్చింది ఇవన్నీ ఉండవు కానీ నేనే ఈ దేశానికి నేనేం చేసినా అని ఉండాలి కానీ ఈ దేశం ఇచ్చిందని ఉండదు స్వార్థం స్వార్థం ఉండకూడదు అది వెనకట ఉండే ఇప్పుడు తగ్గింది ఇప్పుడు తగ్గింది ఆ ఇప్పుడు ఎన్ని ప్లాట్లు కొన్నా ఎక్కడెక్కడ కొన్నా ఏమేమిటి దాటికి రేట్ వచ్చిందా ఏమిటి ఇది ఉండ ఉండదు చెయ్యాలి వ్యాపారం వ్యాపారమే వ్యాపారం వద్దని కాదు కానీ స్వార్థాన్ని కొంత తగ్గించుకోవాలి తగ్గించుకొని స్వ తన కోసం నేనేంటి నాకేంటి నేను ఎంతవరకు అని పడుకున్నప్పుడు నేను ఈరోజు ఎన్ని తప్పులు చేశాను అని ఒక్కసారి ఆలోచించుకుంటే చాలమ్మా అతడే దైవం ఈరోజు నేను ఎన్ని తప్పులు చేశానే రేపు ఈ తప్పులు చెయ్యను అనుకుంటే చాలు ఇంకేం కావాలి అంతే అంటే ఒకటి ఇప్పుడు ఇప్పుడు నేను ఈ క్షణంలో ఏదన్నా చేసినప్పుడు నాకు తప్పు అనిపించి నేను అరే ఇలా చేయకూడదు అని నాకు అనిపించినంత మాత్రాన సరిపోదు మళ్ళీ ఇంకొక తప్పు చేయకుండా ఉండటమే అని అంటుంటారు కదా దీన్ని ఎలా ఎలా తీసుకోవచ్చు అన్నిట్లో తీసుకోవచ్చు తప్పులు ఎన్నువారు తండోపతండలు కనుక ఎన్నెన్నో తప్పులు చూసేవాళ్ళు ఉంటారు తన తప్పులు గారు కనుక తన తప్పును తాను తెలుసుకుంటే అంతకంటే గొప్ప ధర్మము లేదు తన తప్పు తాను తెలుసుకుంటే మళ్ళా తప్పు చేయడు నేను ఒక్క ఒక్క మాట ఆధునికంగా అంట ఇది లోకానికి మంచిదో కాదో తెలియదు నేను కాలేజీకి పోతున్నా కాలేజీకి పోయేటప్పుడు నేను పక్కకుండే ఎవరో స్టూడెంట్స్కో లేడీస్కు ఇలా ఇలా చెయ్యి అనుకోండి అనుకోండి చెయ్యి చూపినా ఒరే నేను చెయ్యి చూపిన అక్కడ ఆమె అంతకత్వ కనపడిరా నేను చెయ్యి చూపిన ఫ్రెండ్స్ తో చెప్పుకున్నాడు బాగుంది ఆ తర్వాత పది పెళ్ళయింది ఆ భార్యకు ఇంకొకడో చెయ్యి చూపితే అమ్మా అప్పుడు నా భార్యకు నువ్వు ఊపుతావా చెయ్యి నువ్వు మళ్ళీ నువ్వెట్లో ఊపిినావురా అది తప్పు ఈ జ్ఞానం ఉండాలి ఉండాలి ఎప్పటి నుంచి అందుకోసం ప్రహ్లాదుడు ఈ ప్రహ్లాదుడి చరిత్రలో పోతాన్ని ఎంత ఇచ్చాడు కనుదోయికి అన్యకాంత అన్య మాతృభావన చేసి మరలు వాడు ఎవరైనా తన కంటికి ఇతర స్త్రీలు కనపడితే తల్లిగా చూసి బయటకు వెళ్ళేవాడు అలా ఉన్నారా లేరు ఏమో అంతవరకు అలా ఉండుంటే ఇప్పుడు సమాజం ఎందుకు ఇంకా ఇంకా కొద్దిగా వర్షాలు పడుతున్నాయి అక్కడక్కడ ఉన్నారు కొద్దిగా ధర్మాత్ములు చాలా మంది ఉన్నారు అంటే కలియుగ ప్రారంభం కాబట్టి ఇగో కలి అనేది ఏమీ లేదు మనదే మన భావననే మనదే ఉంటే కలి ఉండొచ్చు కాక కానీ మనం తో కూడుకుంటే అయిపోయాం మంచి భావాలతో ఉండాలి మంచి భోజనం చేయాలి మంచి నిద్రపోవాలి మంచి దానం చెయ్యాలి మంచి ఎంత మంచే అంతే అంతకంటే మించింది ఏమీ లేదు కనుక ఈరోజు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మేము అనేక కృతజ్ఞతలతో మా ఈ మీడియాకు ఈ సాంకేతిక నిపుణులకు మా మేనేజ్మెంట్ వారికి ప్రపంచానికి ఈ గురు రాబోయే గురు పూర్ణిమ యొక్క శుభాకాంక్షలు ఆ తర్వాత వచ్చే శ్రావణ మాసపు శుభాకాంక్షలు ఇవాళ నిజమైన మంగళవారం సర్వ మంగళంతో కూడుకున్న మంగళవారం మీ అందరికీ అన్నీ చేకూరుగాక ముఖ్యంగా అందరం ఆరోగ్యవంతులమై ఉందుముగాక కనుక ఒకసారి ప్రార్థనతో ముగిస్తాను ఆ ధన్వంతరి నారాయణుడున్నాడే ఆయన ఆరోగ్యాన్ని అందరికీ అందించుగాక అక్కడక్కడ ఇక్కడ కేరళ నుంచి వింటున్నాం ఏదో మళ్ళీ రుగ్గుమత అని అదని వింటున్నాం కాబట్టి అంతట కూడా రుగ్గుమతలు రాకుండా ఆనందంగా ఉందురుగాక నమామి ధన్వంతరి మాది దేవం సురా సుర ఇర్వంది పద్మం లోకే జరా ఋక్ భయ మృత్యునాశం దాతారమీషం వివిధ ఓషధీనాం వివిధ ఔషధీనాం ఆ ధన్వంతరి నారాయణుడు సముద్రం యొక్క పాల కడల్ని చిలికినప్పుడు వచ్చే ఓషధులతో వచ్చిన ఆయనే అన్ని మెడిసిన్స్ మందుల చేత ఓషధుల చేత అందరికీ ఆరోగ్యం ఇచ్చుగాక జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ అమ్మ సోదరి అనేక కృతజ్ఞతలు మీరు వర్ధిల్ ఆనందంగా మా బంధువులందరూ ఆనందాన్ని ఆ ఆనందాన్ని మంచి మాట్లాడదాం మంచిని విందాం పంచుదాం మంచి చూద్దాం చూద్దాం మంచిని చూద్దాం మంచిని విందాం మంచిని పంచుదాం అది చాలా సంతోషంగా ఉంది నిజంగా చాలా మంచి విషయాలు చాలా చక్కటి వివరణ నేనేం లేదు మా అమ్మ ఇచ్చిందో మా గురువులు ఇచ్చిందో పక్క వాళ్ళు చెప్పిందో ఏదో రెండు మాటలు ముచ్చట పెట్టుకునే అవకాశం లభించినందుకు

ఉన్నారు ములు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి